మనకేమైనా ఆరోగ్య సమస్యలు వస్తే పెద్దవాళ్లు చిట్కా వైద్యాలు చెబుతుంటారు. అందుబాటులో ఉన్న మొక్కలు, బెరళ్లతో అప్పటికప్పుడు మందులు తయారు చేస్తారు. అంటే మన చుట్టూ ఉండే ప్రతి మొక్కకు ఎంతో కొంత ఔషధ గుణాలున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన ఓ అధ్యాపకురాలు మొక్కలపై ఎంతో పరిశోధన చేశారు. ఆయుర్వేద వైద్యానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని సేకరించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాలలో అధ్యాపకురాలిగా పనిచేస్తున్నారు హేమలత. ఆమెకు చిన్నప్పటినుంచే మొక్కలంటే ప్రాణం. ప్రతి చెట్టును ఆసక్తిగా గమనించేవారు. హేమలత మామగారు ఆయుర్వేద వైద్యుడు. ఆయన వృత్తి కారణంగా హేమలతలో జిజ్ఞాస మరింత పెరిగింది. భూమిపై ఉన్న ప్రతి మొక్కకు మనిషి ప్రాణాలు కాపాడే గుణాలున్నాయని, వాటిని క్రమపద్ధతిలో ఉపయోగిస్తే అద్భుత ఫలితాలు వస్తాయని హేమలత గట్టిగా నమ్మారు. తనలాగే ఆయుర్వేద మొక్కలపై ఆసక్తి ఉన్న కొంతమందిని కూడగట్టి ఓ బృందాన్ని ఏర్పాటు చేశారు. అంతా కలిసి అరకు, పాడేరు, శ్రీశైలం, మారేడుమిల్లి, సిద్ధేశ్వరం, భద్రాచలం, తిరుపతి అడవుల్లో పర్యటించారు. మొక్కలపై పరిశోధనలు చేశారు. రిషికేశ్, డెహ్రాడూన్, హరిద్వార్ వంటి పర్వత ప్రాంతాల్లోనూ పర్యటించారు. 3 ఏళ్లు కష్టపడి సుమారు 3000 మొక్కల ఆచూకీ తెలుసుకున్నారు. వాటి చిత్రాలు తీసి ఔషధ గుణాలు, శాస్త్రీయ నామం, వివిధ భాషల్లో పేర్లు, వాటి ఆకులు, బెరళ్లు, వేరు లక్షణాలు వంటి సమగ్ర వివరాలు తయారు చేశారు. ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్స్ పేరుతో ఓ వెబ్సైట్ రూపొందించారు హేమలత. సేకరించిన మొక్కల వివరాలన్నింటినీ ఆ వెబ్సైట్లో ఉంచారు. ప్రతి మొక్కకు ఆయుర్వేదంలో సంస్కృత శ్లోకముందని, మొక్క ఔషధ స్వభావాన్ని అందులో వివరించారని హేమలత చెబుతున్నారు. తమ వెబ్సైట్లో ఆ శ్లోకాన్ని, అర్థాన్ని వివరంగా పొందుపరిచారు. అంతేకాదు, సుమారు 109 పురాతన ఆయుర్వేద గ్రంథాలు, ఔషధాల తయారీకి వినియోగించే పరికరాల వివరాలను వెబ్సైట్లో ఉంచారు.
ఏ డిసీజ్కి ఏ ఏ ప్లాంట్స్ని యూజ్ చేస్తారు అనేది కూడా దాన్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి దాన్ని అంతా మా దగ్గర ఉంచాము. ప్లాంట్స్, మినరల్స్, ఔషధాలు, ఇంకా తాళపత్ర గ్రంథాలు అన్నిటిని ఆ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. దాని ద్వారా జనాలందరూ చూడాలి, అవేర్నెస్ రావాలి, చిన్న చిన్న డిసీజెస్ని మనంతట మనమే క్యూర్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరిలోకి వెళ్ళాలని ఈ సైట్ని తయారు చేయడం జరిగింది.
తన వృత్తికి ప్రవృత్తికి సంబంధం లేకపోయినా ఔషధ మొక్కలపై మక్కువతో ఎంతో పరిశోధన చేశారు హేమలత. ఇందుకు కళాశాల యాజమాన్యం ఎంతో తోడ్పాటు అందించింది.
దాన్ని కంప్యూటర్ నాలెడ్జ్ యూస్ చేసి బిగ్ డేటా అనలిటిక్స్లో దాన్ని ఒక మోడల్స్ కింద తయారు చేసి వాటి స్ట్రక్చర్స్ని, వాటి మెడిసిన్స్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, గ్రూపింగ్ అని కూడా ఒక బిగ్ డేటా అనలిటిక్స్ యూస్ చేసి చేయడం జరిగింది. ఇది ఒక రీసెర్చ్ సెంటరు. ఈ రీసెర్చ్ సెంటర్ వలన అరుదుగా ఉన్న ఈ మొక్కల యొక్క ఇన్ఫర్మేషన్ని, దాని డిఎన్ఎస్ని, దాని వాల్యూస్ అన్నట్లు కూడా ఒక చోట తీసుకురావడానికి ఎంతో ఉపయోగపడుతుంది.
ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్స్ వెబ్సైట్లో మొక్కలకు సంబంధించిన అమ్మకపు విభాగాన్ని పెట్టారు. ఎవరైనా మొక్క కొనాలనుకుంటే వెబ్సైట్ ద్వారా ఆర్డర్ ఇవ్వవచ్చు. హేమలత ఆ మొక్క పంపే ఏర్పాట్లు చేస్తారు. ఈ వెబ్సైట్ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆయుర్వేదిక్ శాఖలు గుర్తించాయి. వాటికి కావలసిన వివరాలు ఇందులోంచే తీసుకుంటున్నాయి.